ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా?
ఆ కొబ్బరి మొక్క.
చూసారా పచ్చని పొలాలండి. చిన్నప్పుడైతే ఇలా పచ్చని పొలాల్లోకి వెళ్ళి వేసుకునేవాళ్ళం పుట్టలో పాలు. ఇప్పుడు సైట్లు వేసారు, సైట్లలో పుట్టలు ఉంటే పుట్టలకి వెళ్తున్నాం అనమాట. ఈ సంవత్సరం అయితే పుట్టలు చాలామందికి దొరకడం చాలా కష్టమైందండి. వర్షాలు అలా పడ్డం వల్ల కరిగిపోయినాయి అనమాట పుట్టలు. అలా ఎత్తుక్కుని ఎత్తుక్కుని వెళ్ళి వేసుకోవాల్సి వచ్చింది ప్రతి దుక్కున కూడా. అందరూ కూడా ఈ సంవత్సరం కూడా చాలా బాగా ఎంత బాగుంది. అందరూ కూడా ఎక్కువ మంది వెళ్ళి
ఎక్కువ మంది కుటుంబంలో అందరూ వెళ్ళి పాలు పోసుకుంటే చాలా సరదాగా ఉంటుందండి అంతా కూడా. ఈ పచ్చని పొలాలు చూడండి, ఇలాంటప్పుడే చూస్తాం అనమాట. పచ్చని పొలాలు చూడడానికి వెళ్తాం పిల్లలతోని అందరితో చాలా సరదాగా ఉంటుందండి. చిమ్మిడి సలివిడి తెలగపిండితోని స్వాములు మాలలు వేసుకున్న వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా. ఇప్పుడు ఈ కార్తీక మాసం మొదలయ్యాక ఎక్కువగా స్వామి మాలలండి. పుట్టలు చూడండి ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. ఇదన్నీ కూడా నాకు స్టేటస్ వస్తాయి కదా, స్టేటస్ వచ్చేవాళ్ళు అనమాట. ఇది పచ్చని పొలం, పుట్ట చూడండి ఎంత పెద్దది ఉందో, చాలా పెద్ద పుట్ట ఉంది. ఆవు పాలు అనమాట అండి. ఆవు పాలు అయితే బాగానే దొరికాయి. నేను చూడండి ఎంత పెద్ద పుట్ట, ఎక్కువ మంది అనమాట అందరూ. అంత పెద్ద పెద్ద పుట్టలు ఉన్నాయి. ఇవన్నీ పల్లెటూర్లు అయిపోయాయండి ఇవన్నీ స్టేటస్లు అన్నీ కూడా. అంతా కూడా అటు చూడండి చెట్టుకి పెద్ద పుట్ట అనమాట. ఇది చూడండి పెద్ద పుట్ట, ఇది బాగుంది. చెట్టు కింద చూడండి ఎంత పెద్ద పుట్ట, ఎంత జనం వచ్చారో చూసారా. పిల్లలతో కూడా వేస్తారండి, చెవు పోట్లు అవి రావు నాగేంద్రుడికి పూజ చేయడం వల్ల అని అలాగా చేస్తారనమాట అంతా కూడా. చూడండి ఎంత పెద్ద పుట్ట ఉందో. తువ్వాళ్ళు, నాగుల తువ్వాళ్ళు, కొంతమంది తెల్ల తెల్లట్ల మీద గీతలు ఉన్నాయండి, కొంతమంది ఎర్రయి. పెద్ద పుట్ట చాలా బాగుందండి ఈ పుట్ట, పై దాకా వెళ్ళిందనమాట. చూడండి పసుపు కుంకాలతో బాగా డెకరేషన్ చేశారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నాకు లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి వెళ్తుందండి ఛానల్. ప్లీజ్ ఒక లైక్ మాత్రం ఇవ్వండి అందరూ కూడా. Thank you, thank you. Comment చేయండి.